ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఫ్రెండ్కి ఎనిమికి తేడా తెలియనటువంటి ఒక సమాజంలో, ఒక సొసైటీలో మనం జీవిస్తున్నాం. ఎందుకు ఇది ఈ మాట అంటున్నానంటే, మనము ఇక్కడ చాలామంది చాలా రకరకాల MLM కాన్సెప్ట్లో ఎన్నో డబ్బులు పోగొట్టుకొని ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి చాలా రకాల వాళ్ళు రిమార్క్స్ తెచ్చుకొని ఇంకా మళ్ళీ ఇంకో కొత్త కాన్సెప్ట్ వస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఎంతైనా మోసపోతారు తప్ప, ఇక్కడ ఒక అద్భుతమైన ఒక సొసైటీ, ప్యూర్ సొసైటీలో ఒక అద్భుతమైన ఒక లాజిక్తో ఒక మ్యాజిక్ మన యొక్క లైఫ్లో జరిగే అద్భుతమైన ఈ యొక్క సిస్టమ్ని అర్థం చేసుకోకుండా రకరకాలుగా ఇప్పుడు సొసైటీ అనేది ఉంది. మనం మంచికి చెప్తేమో అది చెడుగా అర్థమవుతుంది, చెడు చేసినోడు మాత్రం చలామణి అయిపోతున్నాడు. ఇప్పుడున్న సొసైటీలో ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నానంటే, నేను చూసిన నా ఫీల్డ్ వర్క్లో దాదాపుగా 80% పీపుల్ ఈ రకమైన వ్యక్తులే మనకి కనబడుతున్నారు. వాళ్ళు ఎక్కడో పోగొట్టుకుంటారు, ఎంతెంతో పోగొట్టుకుంటారు, చాలా డబ్బులు పోగొట్టుకుంటారు. తీరా ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తారు, దీన్ని అపార్థం చేసుకుంటూ కాలాన్ని వెలదీస్తుంటారు. మరి అలాంటి వారికి మనం ఏమి చెప్పలేం. కానీ ఇంకా ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే జస్ట్ అది తప్పు అని చెప్పి తెలుసుకొని మళ్ళీ ట్రాక్లోకి వచ్చి పని చేసుకుంటే నిజంగా వాళ్ళకి శతకోటి వందనాలు, వాళ్ళకి శతకోటి నమస్కారాలు చెప్పొచ్చు మనం. ఎందుకంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఈ రోజున ఇక్కడికి మనకు వచ్చేది ఇందులో ఒక్క రూపాయి కావచ్చు, కానీ ఇదే రూపాయి రేపొద్దున్న ఈ యొక్క సిస్టమ్ అనేది బలపడి చాలా అద్భుతంగా తయారయ్యేటప్పుడు ఇక్కడ నుంచి వచ్చే ఫ్రూట్ ఎలా ఉంటుందంటే, మనము నిజంగా అది ఎంజాయ్ చేయడానికి మనకి టైం సరిపోదు. అంత రకంగా ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేయడం జరిగింది. ఇన్ని అవకాశాలు ఇక్కడ చూడండి. ఇక్కడ మనం ఈ బైక్తో లోన్తో స్టార్ట్ అయ్యి ఈ బైక్, తర్వాత ఇండియా ట్రిమ్మింగు, తర్వాత gift coupons, ads, OTT platform, real estate, rehab centres, అదేవిధంగా shopping, crypto, tours and travels, ఇవన్నీ కూడా ఇన్ని అద్భుతమైన ఇన్కమ్ సోర్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నింటినీ తీసుకొచ్చి అసలు ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది అంటే, మనం అపార్థం చేసుకుంటే మనకి సార్ చెప్పినట్టు భూతద్దంతో పెట్టి సూర్యుని చూస్తే మన కళ్ళు కాలిపోతే తప్ప, ఏంటి అక్కడ సూర్యుని యొక్క ప్రత్యక్ష దేవుడు సూర్యనారాయణ భగవానుడు, ఆయన మాత్రం నిజం. అది ఎలా అయితే నిజమో ఇక్కడ కూడా అంతే. ఇక్కడ భూతద్దంతో చూసుకోగలదు మనకి కళ్ళు కాలిపోతే తప్ప ఇక్కడ మనకు వచ్చేదేమీ ఉండదు. కాబట్టి ఆ భూతద్దాలు పెట్టి చూడటం మానేసి మనము అర్థం చేసుకొని, ఇక్కడ అర్థం చేసుకోకపోవడానికి ఇక్కడ పోయేదేమైనా ఉందా మనకేమనంటే ఏం లేదు. ఎందుకంటే 1000 రూపాయలు అంటే భయపడుతున్నాము, ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటున్నాము. 20 రూపాయలతో కూడా మనం ఇంకా ఒక 10 మందిని టీం తయారు చేసుకోకపోతే ఇంకా మనం ఎందుకు అక్కడ ఇంకా దానికోసం ఇంకా రీసెర్చ్లు, ఇంకా దానికోసం పరిశోధనలు అన్నీ చేసి ఏంటి మన కళ్ళు కాయలైపోవడం తప్ప అక్కడ మనకు వచ్చేది ఒక్క రూపాయి కూడా రాదు. కానీ దీన్ని అర్థం చేసుకుని పని చేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి ఒకసారి, ఇది నా ఐడి, ఇది ఒకసారి చూడండి, లోపలికి వెళ్దాం. ఇక్కడ చూడండి అసలు ఇక్కడ ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయి. ఇక్కడ అసలు ఎక్కడ స్టార్ట్ అయ్యాము మనము? లోన్ అనే కాన్సెప్ట్లో స్టార్ట్ అయ్యాము. ఎక్కడ అప్గ్రేడ్ అయ్యాము? ఈ బైకు, అదేవిధంగా ఈ కారు, ఈ హౌసు, షాపింగు, ఇది కంటిన్యూ అవుతూనే మరిన్ని అప్గ్రేడ్స్ మనకి ఇక్కడ వచ్చాయి. రైస్ అని, తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే ఇందాక మీకు ఏమేమి చెప్పానో OTT platform, అదేవిధంగా shopping, ads and real estate, rehabilitations and veg milk and fuel, gifts, tours, crypto, insurance, recharge, మనం ఏం చెప్తే అవన్నీ అప్డేట్ చేసుకుంటూ వస్తున్నారు. అరే ఎంత మంచి ప్రోగ్రామ్ ఉంది, అసలు మనకు ఒక రూపాయి రావాలంటే, ఏదైనా అవకాశం కావాలంటే మనం కాళ్ళు చెప్పులు అరిగిపోయేలాగా మనము రోడ్లంటే తిరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అఫ్కోర్స్ కంఫర్ట్ జోన్లో బతికే వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటారు, ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాలని చెప్పి ఉద్యోగాలు ఉంటూ ఇండివిజువాలిటీ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ హ్యాట్సప్. మరి మనము ఫుల్ టైం నెట్వర్క్, ఎందుకంటే మనం ఫుల్ టైం మనకు తెలుసు ఈరోజు 10,000 20,000 జీతం వస్తే పెద్ద సంబరమేం కాదు. ఫ్యూచర్ అంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి సెకండరీ ఇన్కమ్ అనేది మనకు చాలా అవసరం. ఆ ఇన్కమ్ అవసరం అని చెప్పి ఈ రోజున మనము ఏంటి ఇన్ని రోజులు ఫస్ట్ ఈ 25 ఇయర్స్ నుంచి మనం పడ్డ కష్టాలకి ఒక సరైన ప్లాట్ఫామ్ దొరికింది అని చెప్పి మనం దీంట్లో ట్రైనింగ్స్కి వచ్చాం, జూమ్లో డైలీ వింటున్నాం. ఎన్ని విన్నా సరే ఇంకా మళ్ళీ అలాగా చూస్తూనే కూర్చున్నాం అక్కడ. ఇంకా అలా చూస్తూ కూర్చుంటే ఏంటి కాలం వెళ్ళిపోతుంది తప్ప మనకైతే ఎటువంటి లాభం అనేది ఏమీ ఉండదు. మనం ఏంటంటే ఎప్పుడైతే మన పని మనం చేయడం స్టార్ట్ చేస్తామో అప్పుడే మనకి ఏదైనా రావటం అనేది జరుగుతుంది. చెప్పాం కదా, ఇవ్వడం అంటే తీసుకోవడమే, ఇస్తే కానీ తిరిగి రాదు. మనం ఇవ్వకపోతే మనం ఏం తిరిగి వచ్చే తిరిగి తీసుకునే హక్కు మనకి ఎక్కడుంది? లేదు మనకి. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ కూపన్స్ నాకు కూడా అప్పుడప్పుడు కొన్నిసార్లు అర్థం కాకపోతే నేను గట్టిగా సూటిగా అడుగుతుంటాను సార్ని. సార్ నాకు నేను ఎంత గట్టిగా సూటిగా అడిగినా సారు చాలా ఓపిక్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. నాకు ఎక్కువసార్లు చెప్పాల్సిన అవసరం ఉండదు. ఒకసారి చెప్తే ఒకసారి క్లియర్ కట్గా అడుగుతాను, అడిగి తెలుసుకుంటాను, తెలుసుకున్న దాన్ని నా టీంకి నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటాను. ఓకే పర్వాలేదు, మనకు సమాధానం దొరికింది, పర్లేదు, మన టీంని జాగ్రత్తగా మనం చేసుకుని ముందుకెళ్ళొచ్చని చెప్పి చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఇంతకుముందు యాక్చువల్గా ఇక్కడ ఒక హడ్డీలు ఉండేది. హడ్డీలు ఏంటంటే అది జస్ట్ ఏంటంటే అది ఆల్రెడీ సార్ సవరించారు. హడ్డీలు ఏంటంటే మనకి వచ్చిన ఇన్కంలో 50% మనం ఇస్తున్నాం మన డైరెక్ట్ రెఫరల్ ద్వారా. అదే కాకుండా మళ్ళీ వాటిని మనము కన్వర్ట్ చేసేటప్పుడు, అంటే కూపన్స్ని పిన్స్ కింద కన్వర్ట్ చేసేటప్పుడు మనకి 30% అనేది డిడక్ట్ అవుతుంది. మరి సార్ ఇది ఇలా అయితే ఏంటి సార్ అని చెప్పంటే సునీల్ గారు దాన్ని చాలా హుందాగా తీసుకొని దాన్ని మనకి తీసేయడం జరిగింది. 30% తీసేసి ఇప్పుడు ఓన్లీ మనం డైరెక్ట్గా మనము ఎంత వస్తుంది దాంట్లో 50% మనం ఇస్తున్నాం మనం. ఓకేనా? తీస్తారు అంటే ఏంటి అర్థం ఏంటి, ఎందుకు తీసేశారు? అది పర్వాలేదు, తీసేయడానికి అది రైట్ పాయింట్, అంటే దానికి నేను అడగడంలో న్యాయం ఉందని చెప్పి ఆయనకు అర్థమై దాన్ని రెక్టిఫికేషన్ చేశారు. మరి ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే మనకి ఇక్కడ ఇది ఫ్రీ ట్రిమ్మింగ్, ఇది ఫ్రెండ్లీ ట్రిమ్మింగ్ ఇది వస్తుంది. ఇక్కడ ఇది 20 రూపాయల పై నుంచి కూడా మనకి ఫ్రెండ్లీ ట్రిమ్మింగ్ వస్తుంది. మన కింద టీం జాయిన్ అవుతున్నప్పుడు కూడా మనకి ఫ్రెండ్లీ ట్రిమ్మింగ్ వస్తుంది. మరి ట్రిమ్మింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా గ్రీన్ అన్నీ కూడా ఇవే, ఇవన్నీ కూడా చూసారు కదండి, ఇవన్నీ కూడా. మరి ఇంతకుముందు మనకి లక్షల లక్షలు ఎక్స్పైర్ అయిపోయి కనిపించేది అక్కడ. ఇక్కడ మనకి ఫ్రంట్ పేజీలు చూసుకుంటే ఇక్కడ ఈ వ్యూ దగ్గర లక్షల లక్షలు దాదాపు అదైతే 1,90,000 ఎక్స్పైర్ అయిపోయింది లాస్ట్ టైం మనకి. మరి అది కూడా సరే మనం బాధపడుతున్నామని చెప్పి అది కూడా తొలగించేయడం జరిగింది. ఇన్ని ఎందుకు చేస్తున్నారని చెప్పంటే మనం ఫ్యూచర్లో మనం అందరం కలిసి జర్నీ చేయాలి, మనము అందరం కూడా సక్సెస్ అవ్వాలని చెప్పి. దీంట్లో కూడా మళ్ళీ అంటే మంచిలో కూడా చెడు వెతుక్కునే వాళ్ళకి మనం అయితే ఏం చెప్పలేము. కానీ దీన్ని ఎవరైతే పాజిటివ్ తీసుకుంటారో, ఎవరైతే దీన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా SHGSలో కొన్ని కోట్ల రూపాయలు తీసేస్తారు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఈ విషయంలో నేను ఎండి గారికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ విధంగా. మరి ఇదే కాకుండా మనకి ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ గిఫ్ట్స్ 20 రూపాయలతో జస్ట్ 20 రూపాయలు ఎంత మాట ఎంత అండి. ఊరికినే మనం అలా వెళ్తూ వెళ్తూ ఏంటి అవసరమున్నా లేకపోయినా టీలు తాగుతూ ఉంటాం. ఒక మూవీకి వెళ్తే ఒక 20 రూపీస్ బైక్కి అక్కడ పార్కింగ్ ఛార్జ్ కడుతూ ఉంటాం. అసలు దాంతోనే ఒక బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఇక్కడ గిఫ్ట్ల రూపంలో 1 CR వరకు తీసుకోవచ్చు అని చెప్పి ఒక మంచి అద్భుతమైన ఒక ప్లాన్ని డిజైన్ చేశారు. మరి ఇది కూడా చేసుకోవడం మానేసి ఇంకా అలా కూర్చుంటే ఇంక ఏంటి ఏంటి అని చెప్పంటే ఇంకేమి ఇచ్చేయాలి, ఇంకా గట్టిగా లాగితే తీగ తెగిపోతుంది, అది మనకే కష్టం మళ్ళీ. కాబట్టి దయచేసి తీగ అనేది లాక్కుండా దాన్ని మనం కాపాడుకోవాలి. ఆ తీగ ఉంటే దాని మీద మనము ఆ తీగని మన ఇంటికి అందంగా ఆ తీగతో అల్లుకోవచ్చు. ఇంకా అదే తీగల మీద మనము ఇంకేదైనా బట్టలు ఆరబెట్టుకోవచ్చు, లేదా ఇంకా అదే తీగలు మనము రకరకాలుగా ఇంటికి అలంకరణగా మార్చుకోవచ్చు. ఆ రకంగా మార్చుకో తప్పించు కానీ ఆ తీగను ఊరికనే లాగేసి తెంపేస్తే ఏమవుతుంది, వచ్చేది ఏమీ ఉండదు కదా. కాబట్టి మనం అందుకే బాతు బంగారు గుడ్లు పెడుతుందని చెప్పి ఆ గుడ్లు ఎంజాయ్ చేయడం మానేసి బాతునే కోసేస్తే ఏమైపోద్ది? ఇప్పుడు అలాగే మూర్ఖత్వపు జనాలు ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి జనాలకి ఎప్పుడు బుద్ధి వస్తుందంటే ఇంకా వాళ్ళ చెప్పులన్నీ అరిగిపోయిన తర్వాత మొత్తం అన్నీ కూడా పోగొట్టుకున్న తర్వాత అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి మనం ఏమీ చెప్పలేం. దయచేసి ఫ్రెండ్స్, దీన్ని ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ చాలా అద్భుతమైన మనకి లాజిక్స్ వచ్చాయి. నేను జూమ్లో ఇంత గట్టిగా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు, మాట్లాడతాను కానీ ఏంటంటే అక్కడ టైం సరిపోదని చెప్పి నేను అందుకే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి అలాంటి ఏమైనా ఆలోచనలు ఉంటే అలాంటి వాళ్ళు ఎలాగా వాళ్ళు సక్సెస్ కాలేరు. కానీ ఆల్రెడీ ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మనం కొంచెం దీనికి గట్టిగా ఎఫర్ట్ పెడితే అందరం కలిసి టీములు తయారు చేసుకుంటే చాలా అద్భుతంగా మనకి భవిష్యత్తు ఫ్యూచర్ ఉంది ఇక్కడ. మరి ఇదే కాకుండా మనకి ఇంకా చూసుకుంటే గిఫ్ట్ల రూపంలో ఎప్పటికప్పుడు మనకి ఎలిజిబిలిటీ అయిపోతే ఆటోమేటిక్ మనకి అక్కడ ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. చక్కగా మన 100% ఎలిజిబిలిటీ అయితే 100% చూపిస్తుంది. కింద రిడీమ్ కొట్టుకుంటే దీన్ని కూపన్స్ కింద మార్చుకోవచ్చు, పిన్స్ కింద మార్చుకోవచ్చు. మరి చాలా అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ గిఫ్ట్ అయినా, సెకండ్ గిఫ్ట్ అయినా, థర్డ్ గిఫ్ట్ అయినా, ఫోర్త్ గిఫ్ట్ అయినా, ఫిఫ్త్ గిఫ్ట్ అయినా, సిక్స్త్ గిఫ్ట్ అయినా, సెవెంత్ గిఫ్ట్ అయితే ఇంక సెటిల్ అయిపోతుంది ఇంక మన లైఫ్, ఇంకంతే, ఇంకా వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎంత అద్భుతమైన విధంగా డిజైన్ చేశారు. మరి ఈ డిజైన్ చేసిన దాంట్లో కూడా మళ్ళీ మనం లోపాలు వెతుక్కుంటూ కూర్చుంటే తర్వాత మనమే సొసైటీలో లోపభూయిష్టంగా మిగిలిపోతాం తప్ప మనం అక్కడ చేసేదేమీ ఉండదు. ఇక్కడ చూడండి, మళ్ళీ మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మన పేరుతో సహా ఎవరు జాయిన్ అవుతున్నారు, ఎవరి వల్ల ఎంత వస్తుంది మన ఇక్కడ క్లియర్గా చూపించడం జరిగింది. మరి ఇవన్నీ ఈ రోజున ఇది రూపాయి కావచ్చు, రేపన్నాకి ఇదే సిస్టమ్ మీద ఇదే లాజిక్స్తో ఇదే 1 రూపీ 10 రూపీస్ అయితే ఏమవుతుంది, 100 రూపీస్ అయితే ఏమవుతుంది, 1000 రూపీస్ అయితే ఏమవుతుంది? ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకోండి మన మిత్రులారా, మీ యొక్క ఆదాయాలు ఏ విధంగా పెరగబోతున్నాయో ఒక్కసారి మనము ఇమాజినేషన్ చేసుకోవాలి. We can't imagination, ఎందుకంటే దీన్ని మనము ఇమాజినేషన్ చేయలేం. చాలా అంత అద్భుతంగా ఉంటుంది. దీన్ని ఆశ్చర్యంగా చూస్తే చాలా అందంగా ఉంటుంది తప్ప దీన్ని మనము గెస్ చేయలేం. అంత అద్భుతంగా మన యొక్క ఇన్కమ్స్ లెవెల్స్ పెరగబోతున్నాయి.
ఎంత టైంలో? ఈ తక్కువ టైంలోనే మనం అర్థం చేసుకుంటే ఇంకా స్పీడ్గా పెరుగుతాయి. కానీ ఏంటంటే మనం ఎందుకు అర్థం చేసుకుంటాం? మనము రకరకాల ఇంకెవరికిందో 8 గంటలు పనిచేయడం అంటే చాలా భయపడి, చాలా రెస్పెక్ట్తో, చాలా భయంతో వర్క్ చేస్తాం. ఇంకెవరికో సేవ చేయమంటే చాలా అద్భుతంగా చేస్తాం. కానీ మన కోసం మనం సేవ చేసుకుంటారా బాబు అని చెప్పంటే ఇంకా మనం గుడ్లు ఎలబెట్టుకుని అలా చూస్తూ చూస్తూ కూర్చుంటే మనకి మన యొక్క కళ్ళు గుడ్లు తేలిపోతాయి తప్ప అక్కడ మనకు వచ్చేదేమీ ఉండదు. కాబట్టి దయచేసి my dear friends, ఈ వీడియో కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి, అందరికీ. మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరంటే వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చేయనివ్వరు. వీళ్ళు డెవిల్స్ కంటే ప్రమాదం ఇది. ఇలాంటి వాళ్ళకి మనము వాళ్ళ కోసం కూడా ఇది ఒక చెప్పాలంటే ఒక మెసేజ్ లాంటిది ఇది. కాబట్టి దీన్ని పాజిటివ్గా అర్థం చేసుకొని అందరూ కూడా వర్క్ని ముందుకు తీసుకువెళ్ళండి. No problem. ఈరోజు మనకి ఎన్నైనా కష్టాలు ఉండొచ్చు, ఎన్నైనా ఇబ్బందులు పడవచ్చు, ఎన్నెన్నో రకాలుగా మోసపోవచ్చు. కానీ ఈ మన SHGSలు ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మనము సక్సెస్ అవ్వగలం, సక్సెస్ అవుతాం డెఫినెట్లీ. కాబట్టి అలాగే ఉంటుంది. అంటే ప్రతిదాన్ని అపార్థం చేసుకునే వాళ్ళే సొసైటీలో ఎక్కువైపోయారు. ప్రతిరోజు ప్రతి నిమిషం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి లివ్ it, వాటిని మనం పక్కన పెట్టేసి మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. మనం సహకరించిన వాళ్ళకి సహకరించుకుందాం. ఏంటి అర్థం చేసుకోలేని వాళ్ళని కాసేపు పక్కన పెడదాం. మన జర్నీని ముందుకు తీసుకుపోతూ సాగిపోదాం. Okay friends, bye, good luck all of you, thank you, bye bye. నేను మీ TSR.